హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే మహిళలకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇక 18 నుంచి 59 ఏళ్ల మహిళలకు ప్రభుత్వం గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మొత్తం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ పథకాలు ఇవ్వటం లేదని బాధపడుతున్న లబ్ధిదారులకు కూటమి ప్రభుత్వం వరుసగా శుభవార్తలు అందిస్తూ వెళ్తుంది. ఇక ఇప్పటికే తల్లికి వందనం పథకాన్ని ఎంతో విజయవంతంగా అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వం ఇక త్వరలోనే అన్నదాత సుఖీభవ పేరుతో రైతులకు 20,000 ఇచ్చే పథకం అమలుకు ఏర్పాట్లు చేస్తుంది. ఇక ఇదే సమయంలో త్వరలోనే మరో సూపర్ 6 పథకం అమలుకు రెడీ అవుతోంది. అందులో భాగంగా ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించేందుకు ఏర్పాట్లు కూడా చేస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా గత ఎన్నికల్లో కూటమి పార్టీలు ఇచ్చిన సూపర్ 6 హామీల్లో ఒకటైన ఆడబిడ్డ నిధి పథకం అమలు చేసేందుకు చంద్రబాబు ప్రభుత్వం రెడీ అవుతుంది. ఇక ఇందులో భాగంగా 18 ఏళ్లు నిండిన ప్రతి మహిళకు నెలకు 1500 చొప్పున ఏడాదికి 18,000 ఇచ్చేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. ఇక ఇప్పటికే ఆగస్టు 15 నుంచి మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం మొదలు పెడతామని ప్రకటించిన ప్రభుత్వం ఇక అంతకుముందే ఆడబిడ్డ నిధి పథకం అమలు చేయబోతున్నట్లు కూడా వార్తలు వస్తున్నాయి. నెలకు 1500 చొప్పున ఇచ్చే ఆడబిడ్డ నిధి పథకం కోసం దరఖాస్తులు ఆన్లైన్లో తీసుకునేందుకు వీలుగా ఇక వెబ్సైట్ని కూడా రెడీ చేస్తున్నట్లు తెలుస్తుంది. అలాగే ఈ పథకం అమలు కోసం 3,000 కోట్లకు పైగా నిధులు కూడా సమకూర్చుకుంటున్నారు. ఈ ప్రక్రియ పూర్తి అవగానే అధికారిక ప్రకటన వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే నిజానికి ఆడబిడ్డ నిధి పథకం అమలు కోసం ఈ ఏడాది బడ్జెట్లో కూటమి ప్రభుత్వం 3,300 కోట్లు నిధులు కూడా కేటాయించింది. ఇక ఈ నిధులతో బీసీ సామాజిక వర్గాలకు చెందిన మహిళలకు సుమారు 1000 కోట్ల రూపాయలు ఇవ్వనున్నారు. అలాగే అధికంగా వెనకబడిన మహిళలకు మరో 630 కోట్లు, మైనారిటీ మహిళల కోసం 84 కోట్లు, ఎస్సీ ఎస్టీ వర్గాల ఆడబిడ్డల కోసం మిగిలిన నిధులు ఉపయోగించబోతున్నట్లు ప్రకటించారు. ఇక దీంతో ఈ కీలక పథకం అమలు కోసం ఆంధ్రప్రదేశ్ మహిళలు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. చూశారు కంటే మొత్తం మీదుగా రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం అయితే తీసుకుంటుంది. ఏపీలోనే ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మహిళలకు ప్రతి నెల కూడా 1500 రూపాయలు జమ చేసేందుకు సిద్ధమవుతుంది. అయితే 18 నుంచి 59 ఏళ్ల మధ్య వయసు ఉన్నవారు కూడా ఈ పథకానికి అర్హులు అని చెబుతున్నారు. అయితే త్వరలోనే ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు కూడా ఖరారు చేస్తున్నట్లుగా ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి ఫ్రెండ్స్. చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.